Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు మీసాలయ్య గుండయ్య. కమల గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చేసరికి ఆమె తండ్రి రామయ్య ఎవరితోనో మాట్లాడుతున్నాడు. ఆయన కమలను తన కూతురిగా వారికి పరిచయం చేశాడు. కమల వాళ్లకు నమస్కారం చేసి లోపలికి వెళ్ళిపోయింది. రామయ్యతో మాట్లాడుతున్నవారు తండ్రి కొడుకులు. కొడుకును కమల రెండు మాసాల క్రితం తన స్నేహితురాలి పెళ్లిలో చూసింది. అతను పెళ్లి కొడుకు స్నేహితుడు. పెళ్లి జరిగినంతసేపు చురుకుగా తిరిగాడు. అతని పేరు రవి. ఇప్పుడు ఈ రవి తన తండ్రిని తీసుకొని తమ ఇంటికి ఎందుకు వచ్చాడో కమల ఊహించలేకపోయింది. ఇంతలో రామయ్య లోపలికి వచ్చి, వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఆ అబ్బాయి నిన్ను ఎక్కడో చూసి ఇష్టపడ్డాడట. తండ్రిని తీసుకొని వచ్చాడు. కానీ తండ్రి కనీసం పదివేలు కట్నం కావాలంటున్నాడు. మనం తూగలేం. వాళ్లకు ఇంత ఫలహారం పెట్టి పంపించేద్దాం అన్నాడు కమలతో. కమల పరధ్యానంగా ఫలహారం తయారు చేసి వచ్చిన వారికి ఇచ్చింది. రవిని పెళ్లాడటానికి ఆమెకు ఇష్టంగానే ఉంది. కానీ పదివేలు కట్నం ఎక్కడి నుంచి తెచ్చేట్టు? రామయ్య వారితో తాను పదివేలు కట్నం ఇచ్చుకోలేనని స్పష్టంగా చెప్పి ఆ తండ్రి కొడుకులను వీధి చివరిదాకా సాగనంపాడు. కానీ ఆయన ఇంటికి తిరిగి వచ్చినాక మనసు మార్చుకున్నవాడిలాగా కాళ్ల దగ్గరికి వచ్చిన సంబంధం వదులుకోవటం అవివేకం అవుతుంది. ఈ సంబంధం నీకు నచ్చితే పెళ్లి చేస్తాను అని కమలతో అన్నాడు. మరి కట్నం మాటో అన్నది కమల. అదేదో నేను చూసుకుంటాలే, ఈ సంబంధం నీకు ఇష్టమని నీ మొహమే చెబుతుంది అన్నాడు రామయ్య. ఆయన అన్నంత పని చేశాడు. నిశ్చయ తాంబూలాలు పుచ్చుకోవటము, పదిహేను రోజుల్లో ముహూర్తం నిర్ణయించడము కూడా అయిపోయింది. కట్నం డబ్బు ఎలా ఏర్పాటు అవుతున్నది కమలకు అంతుబట్టలేదు. తండ్రిని అడిగితే కస్సుమన్నాడు. రాత్రికి పెళ్లి అనగా పెళ్లివారు తరలివచ్చారు. కరణంగారి ఇల్లు పెళ్లివారి విడిది. కమలను అమ్మలక్కలు పెళ్లి కూతురిగా ముస్తాబు చేస్తూ ఉండగా, మా వాడి ఎన్నిక చూడాలి, పెళ్లి కూతురు ఏది అంటూ ఒక మనిషి అక్కడికి వచ్చాడు. అతనికి పొడవైన మీసాలు, గిరిజాల జుట్టు ఉంది. నా పేరు మీసాలయ్య, పెళ్లి కొడుక్కి తండ్రిలాంటి వాణ్ణి అన్నాడు మీసాలయ్య మీసాలు దువ్వుకుంటూ.
కమల ఆయన పాదాలకు నమస్కారం చేసి ఆశీర్వాదం పొందింది. పెళ్లివారి తాలూకు పెద్ద అని తెలియగానే మీసాలయ్యకు కాఫీ ఫలహారము ఏర్పాటు చేసి రామయ్య చాలా మర్యాద చేశాడు. మీసాలయ్య ఫలహారం ముగించి తిన్నగా విడిదికి వెళ్ళి, మా అమ్మాయి ఎన్నిక చూడాలి, పెళ్లి కొడుకు ఏడి? నా పేరు మీసాలయ్య, పెళ్లి కూతురు నాకు కూతురు లాంటిది అన్నాడు పెళ్లి కొడుకు తండ్రి రాజయ్యతో. రాజయ్య మీసాలయ్యకు మర్యాద చేసి తన కొడుకు రవిని చూపించి మీ పెదమామగారు అంటూ రవికి పరిచయం చేశాడు. మీసాలయ్య రోజల్లా పెళ్లివారింటికి విడిదికి మధ్య తిరుగుతూ తగని హడావిడి చేశాడు. అతను ఎవరి తరఫు మనిషి అయినది నిర్ధారణ చేసుకున్నవారు లేరు. మొత్తం మీద అతను రెండు పక్షాల పెత్తనం చేశాడు. రెండు పక్షాల వాళ్ళు ఆయన మాట ఆదరించారు. ఆ సాయంకాలం విడిదిలో నలుగురి మధ్య మాట్లాడుతున్న రాజయ్యతో మీసాలయ్య, బావగారు, ఒకసారి మీరు ఇలా వస్తారా? మీతో కట్నం విషయం మాట్లాడాలి అన్నాడు. కట్నం అనగానే రాజయ్య టక్కున లేచి వచ్చాడు. విడిది చాలా కోలాహలంగా ఉంది. రాజయ్య మీసాలయ్యను లోపలి గదిలోకి తీసుకుని పోయాడు. నా తమ్ముడు కట్నం డబ్బు అని మాట పూర్తి చేయకముందే మీసాలయ్యకు తీవ్రమైన దగ్గు దగ్గుతెర వచ్చింది. అతను దగ్గుతూనే మంచినీళ్లు కావాలని రాజయ్యకు సైగ చేశాడు. రాజయ్య ఇవతలకి వచ్చి చెంబుతో నీళ్లు సేకరించి మళ్ళీ గదిలోకి వెళ్ళాడు. మీసాలయ్య మంచినీళ్లు తాగి కొంచెం తేరుకొని, కట్నం డబ్బు ఇప్పుడే పట్టుకురమ్మంటారా అని మా తమ్ముడు అడగమన్నాడు అన్నాడు. పట్టుకురమ్మనండి అన్నాడు రాజయ్య ఆత్రంగా. మీసాలయ్య అక్కడి నుంచి వెళ్ళి పెళ్లి వారింటికి వెళ్ళి నలుగురి మధ్య ఉన్న రామయ్యను, బావగారు ఇలా వస్తారా, ముఖ్యమైన విషయం అని పక్కకు పిలిచాడు. రామయ్య మీసాలయ్యను లోపలి గదిలోకి తీసుకుని వెళ్ళాడు. మరి కాసేపటికి రామయ్య మంచినీళ్లు మంచినీళ్లు అంటూ ఇవతలికి వచ్చి మీసాలయ్య దగ్గుతెరతో ఉక్కిరి బుక్కిరి అవుతున్నాడు అని మంచినీళ్లతో మళ్ళీ గదిలోకి వెళ్ళాడు. మరి కాసేపటికి మీసాలయ్య అందరూ చూస్తూ ఉండగా గదిలో నుంచి వచ్చి బయటకు వెళ్ళిపోయాడు. ఇంకా కొంతసేపటికి గదిలో నుంచి రామయ్య వెర్రికేక పెట్టడం వినిపించి అందరూ వెళ్ళారు.
రామయ్య పెట్టె ముందు కూర్చొని పెట్టెలో ఉన్న గుడ్డలు అవి కంగారుగా ఇవతలికి లాగుతున్నాడు. కట్నం డబ్బు కనపడదు, పదివేలు వియ్యంకుడు ఇప్పుడే పంపమన్నాడట మీసాలయ్య చెప్పి వెళ్ళాడు. మీసాలయ్య తప్ప ఈ గదిలోకి ఇంకెవరూ రాలేదు. దగ్గు వంకన నన్ను బయటికి పంపి డబ్బు కాజేశాడు దొంగ, పట్టుకోండి పట్టుకోండి అంటూ రామయ్య కేకలు పెట్టాడు. అంతలోనే రాజయ్య కేకలు పెడుతూ వచ్చాడు. ఆ మీసాలయ్య ఎక్కడా? నా సొమ్ము ఐదు వేలు కాజేశాడు. దగ్గు నటించి నన్ను అవతలకు పంపించి కొంప తీశాడు అన్నాడు. మీసాలయ్య నా పదివేలు కాజేశాడు అని రామయ్య అరిచాడు. మీసాలయ్య నా ఐదు వేలు కాజేశాడు అని రాజయ్య అరిచాడు. అప్పుడు గాని మీసాలయ్య ఎవరి తాలూకు మనిషి అన్న ప్రశ్న రాలేదు. తీరా విచారిస్తే అతను ఎవరి మనిషి కాడు. అతని కోసం కుర్రవాళ్ళు వెతికారు కానీ లాభం లేకపోయింది. రవి తన తండ్రిని పక్కకు పిలిచి, కట్నం గొడవ వద్దంటే విన్నావు కావు, ఎంత రభస జరిగిందో చూడు. నీకున్న డబ్బు యావ గ్రహించి ఆ మీసాలవాడు నిన్ను కట్నం పేరుతో గదిలోకి తీసుకుపోయి ఐదు వేలు కాజేశాడు. ఇంకా నయం, అడుగున ఉన్న పాతిక వేలు నగలు వాడి కంట పడలేదు. ఇప్పటికే మనం నవ్వుల పాలు అయిపోయాం, ఇంక కట్నం మాట ఎత్తకు అన్నాడు. ఇంతలో ఎవరో ముహూర్తం సమీపిస్తున్నదని అనడంతో నలుగురు రవిని పెళ్లి పీటల మీద కూర్చోబెట్టారు. పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోయింది. పెళ్లి అయిన మర్నాడు పెళ్లివారు నాలుగు జట్కా బండ్ల మీద బయలుదేరారు. బండిలో కమల రవితో, ఆ మీసాలయ్య ఎంత పనిచేశాడు, మా నాన్న డబ్బే కాక మామగారి డబ్బు కూడా పోవటం బాధగా ఉంది అంది. రవి నవ్వి, ఏ డబ్బు పోలేదు, అదంతా నేను మీ నాన్న ఆలోచించి వేసిన పథకమే. మా నాన్న డబ్బు మనిషి, కట్నం లేనిదే పెళ్లి జరగదని ఖచ్చితంగా చెప్పేశాడు. మీ నాన్న మమ్మల్ని సాగనంపుతూ వచ్చినప్పుడు మా నాన్న బండివాడితో బేరమాడుతూ ఉండగా మీ నాన్నను పక్కకు పిలిచి ఈ ఉపాయం చెప్పాను. ఆయన ఒకంతటా ఒప్పుకోలేదనుకో, మీసాలయ్య నాకు తెలిసినవాడే. అతను తన కూతురి పెళ్లి కోసం అప్పు అడిగితే మా నాన్న ఇయ్యలేదు. నేను అంతకుముందే పెట్టెలో నుంచి ఐదు వేలు తీసి రహస్యంగా మీసాలయ్యకు ఇచ్చేశాను. మీసాలయ్య తన మీద అందరికీ అనుమానం కలగటానికి దగ్గు తెచ్చిపెట్టుకున్నాడు. మీ నాన్న దగ్గర కట్నం డబ్బు ఎక్కడ ఉన్నది? తన ఐదు వేలు పోవటంతో మా నాన్న కట్నం డబ్బు కూడా పోయే ఉంటుందని నమ్మేశాడు అన్నాడు.
మీరు ఎంత మంచివారు, కట్నం లేకుండా నన్ను చేసుకున్నారు. కానీ పాపం మీసాలయ్య లోకం దృష్టిలో దొంగ అయి కూర్చున్నాడే అన్నది కమల. మీసాలయ్య వెర్రివాడు కాదు. అతని అసలు పేరు గుండయ్య. ఆ మీసాలు జులపాలు పెట్టుబడివి. ఎంత చెడ్డ నాటకాల్లో వేషాలు వేసేవాడు కావటాన గొంతు కూడా మార్చాడు. తన కొడుక్కి ఉద్యోగం రాగానే ఐదు వేలు ఇచ్చేస్తాడు అన్నాడు రవి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.